ఇది కాదు, ఇల్లు లేదు. ఇది.
కొద్దిగా కొద్దిగా సైడ్ ఇయ్యుర్రి. ఎవరైనా కొంచెం సైడ్ ఇయ్యుర్రి. కొద్దిగా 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 సైడ్ ఇయ్యుర్రి.
హలో అధ్యక్ష, తెలంగాణ తల్లికి దండేసేద్దాం.
మన తెలంగాణ తల్లి, తెలంగాణ తల్లి.
హాయ్ హాయ్, బాగున్నావా? హలో హాయ్,
సార్ ముందట ఫ్రీగా.
కొంచెం ఫ్రీ చేయండి.
కొద్దిగా ఫ్రీ ఫ్రీ ఉండరు మీరు, జరిగితే మేము మంచిగా.
బాగున్నారా? జై తెలంగాణ.
అమ్మ అమ్మ కొద్దిగా జరగ అమ్మ.
హలో అమ్మ.
జై కవితక్క, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఎందుకు నూకేస్తున్నావు? ఎందుకు నూకేస్తాను?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కృష్ణ, how are you?
అక్క నమస్తే.
నమస్తే అక్క. నమస్తే అన్న. How are you? Ramanarao గారు.
జై తెలంగాణ, తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ తల్లి మాదిరా,
కాంగ్రెస్ తల్లి వద్దురా.
తెలంగాణ తల్లి మాదిరా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై BRS, జై తెలంగాణ.
జై కవితక్క గారి నాయకత్వం.
సాగరన్న,
పాపమ్మ పడతావే, నువ్వు పడతావు జాగ్రత్త.
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
ఈ మధ్యలో పిల్లలు మనకు అవసరం, మన ఇద్దరమే ఉండాలి కదా.
ఎప్పటి విధంగా జగిత్యాల నియోజకవర్గ నాయకులందరూ కూడా ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, పట్టణం నుంచి, ప్రతి వార్డు నుంచి వచ్చిన మీ అందరికీ మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి రేపు జరగబోయే
స్వస్తి న పూషా విశ్వవేదః, స్వస్తి నో సాక్షో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దదాతు. దేవి కళ్యాణే కళ్యాణే దేవి దేవి కళ్యాణే కళ్యాణే శుభగే శుభగే కళ్యాణే కళ్యాణే శుభగే శుభగే వరోధేం వరోధేం శుభగే శుభగే వరోధే వరోధేం వద్ధో వద్ధో వరోధేం వరోధేం వద్ధో వద్ధో భాగం భాగం వద్ధో వద్ధో భాగం భాగమోషధి మోషధి భాగం భోగం మోషధి మోషధీరి మోషధిరి శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతు. భవాని శంకర పార్వతీ రాజరాజేశ్వరస్వ అనుగ్రహ సిద్ధిరస్తు సీతారామ లక్ష్మణ.
బీడీ కార్మికులందరూ కలిసి ఒక 5,000 రూపాయలు సభకు పోయవాళ్ళ ఖర్చు కోసం ఇచ్చినందుకు వారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఈరోజు
Thank you, thank you అమ్మా. ఒక్క నిమిషం.
జగిత్యాల BRS కార్యకర్తల ముఖ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ప్రస్తుత జగిత్యాల జిల్లా BRS పార్టీ అధ్యక్షుడైనటువంటి కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారికి మరియు యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు.
వేదిక మీద ఉన్న మీ అందరూ, మేమందరం నాయకులు తయారవటానికి మీరే కారణం. నాయకులు అవటానికి ముఖ్య నాయకులు మీరే కనుక మీ అందరికీ, మా మహిళా సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మరి ఈరోజు ఒక పండగ వాతావరణం, కవితమ్మ గారు ఎక్కడికి పోతే అక్కడ పండగ వాతావరణం ఏర్పడుతుంది. అందరు కూడా కదులుతారు, ఇక కవితమ్మను కలవాలి, కవితమ్మతో మాట్లాడాలని చెప్పి ఒక పండుగ వాతావరణం ఏర్పడే విధంగా జగిత్యాల నియోజకవర్గ నాయకులందరూ కూడా ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, పట్టణం నుంచి, ప్రతి వార్డు నుంచి వచ్చిన మీ అందరికీ మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి రేపు జరగబోయే 27 సభకు ఇప్పటి నుంచే మనం అందరం కూడా బస్సులు కానీ ఇవన్నీ మాట్లాడుకున్నాం, బస్సులు అలాట్ చేసుకున్నాం, ఏ మండలంలో ఏ గ్రామానికి ఏందని కూడా చేసుకున్నాం, పట్టణాల్లో కూడా ఏ వార్డు నుంచి ఎంతమంది వస్తారని కూడా లిస్ట్ తయారు చేసుకున్నాం. చేసుకొని అందరం కూడా మీ అందరికి కోరేది ఒకటే, పోవచ్చు కదా అని మాత్రం అశ్రద్ధ చేయొద్దు. అంటే ఇక పోలేము అక్కడ దాకా, ఏ పోదంతే 5 గంటలకు 6 గంటలకు సభ కదా, 1 గంటకు మెల్ల దీనిపై వెళ్దామంటే సభ దాకా పోలేము. అందుకోసం మీ అందరు కోరేది ఆ ఒక్కరోజు కోసం, ఆ ఒక్కరోజు మనమైతే శనివారం ఒక్క పొద్దు, ఏ వారం అయితే ఒక్క పొద్దులు ఉంటామో ఆ విధంగా ఏదైతే క్రమశిక్షణకు ఉంటామో ఆ విధంగా ఇక్కడ నుంచి 10, 10:30కే మన బస్సులు లెక్కే ప్రయత్నం చేయాలి. చేస్తేనే మనం చేరుతాం. కానీ మధ్యాహ్నం కొంచెం లేట్ చేస్తే మాత్రం మధ్య నుంచి మధ్యాహ్నం వాపసు వచ్చే పరిస్థితి. ఇదివరకు చాలా మీటింగ్లు జరిగినాయి, మీటింగ్లలో ఆ పరిస్థితి వచ్చింది కనుక ఈసారి ఒక సంవత్సర నర కాలం తర్వాత మన నాయకుడు, మన గౌరవ మాజీ ముఖ్యమంత్రులు, మన పార్టీ అధ్యక్షులు, పార్టీ వ్యవస్థాపకులు వారు వచ్చి ఇవాళ మనకు సంభాషించబోతున్నారు కనుక ఇలా మనకు జరుగుతున్న అన్యాయం, ఏడాది అర్థం లోపల మన తెలంగాణ ఎంత మోసపోయినాం, తెలంగాణ ఎంత నష్టపోయినాం అనే విషయాలన్నీ కూడా విపులీకరించి చెప్తారు కనుక మీరందరూ కూడా కదిలి వచ్చి పోదాము, మొత్తం తీయని ముచ్చట కాదు, పోతాం. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే పిడికిలు బిగించి ముందుకు పోయినామో ఇయ్యాలటి నుంచి కూడా మనం పిడికిలు బిగించి 27వ తారీఖు నాడు సభను విజయవంతం చేసి కాంగ్రెస్ కళ్ళు మూసినాయన్ని కూడా తెలిసే విధంగా చేసిన కోసం మళ్ళొక్కసారి పిడికిలు బిగించే అవసరం వచ్చింది. ఇప్పుడు పిడికిలు బిగకపోతే కొట్లాడి తెచ్చి తన ప్రాణాన్ని అడ్డం పెట్టి తెచ్చిన తెలంగాణ ఆగమైపోతున్నది, తెలంగాణ అణు లేకుండా అయిపోతుంది. ప్రపంచ దేశాల్లో తెలంగాణ అంటే కేసీఆర్, తెలంగాణ అంటే కేసీఆర్ ఈ పేరు ఇచ్చినది ఇలా ఇప్పుడు మార్పు చేస్తా మార్పు చేస్తున్నా ఉన్న ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం దొంగ ప్రభుత్వం ఏదైతుందో మార్పు చేసి మన రాష్ట్రాన్ని నాశనం పట్టిస్తుంది, భ్రష్టు పట్టిస్తుంది. కనుక మరొక్కసారి ఉద్యమానికి తెరలేపుదాం. తెలంగాణ ఉద్యమం కొట్లాడి ఎట్లా తెచ్చుకున్నామో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు కూడా అందరం కూడా సైనికుల లెక్క పనిచేసి కేసీఆర్ వారసులుగా, కేసీఆర్ వారసులు ఎవరు? ఇప్పుడున్న వాళ్ళమంతా కేసీఆర్ వారసులమే. కేసీఆర్ వారసులు లెక్క కొట్లాడి మళ్ళీ కేసీఆర్కు నాయకత్వం అప్పయిపోయే వరకు పోరాడదామని చెప్పి తెలియజేసుకుంటూ.
మాట చెప్తే నేను ఆ రోజు కేటీఆర్ గారు వస్తున్నారు, మన విద్యాసాగర్ రావు గారి ఆధ్వర్యంలో ఆ రోజు కలిస్తే అందరి దగ్గరికి ఒకసారి కలిసిరా బిడ్డ అని చెప్తే అందరి దగ్గరికి వెళ్తే మొట్టమొదటిగా నేను రాయికల్ పట్టణంలో మరి మున్సిపల్ చైర్మన్ గారి దగ్గర వాళ్ళ ఆఫీస్లో కూర్చున్నప్పుడు అందరూ కూడా కొంత అటు ఇటు ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉంది, మరి ఎమ్మెల్యే గారు అటువైరి, ఏమైనా పనులైతే ఏమో మా పీరియడ్ కూడా ఇప్పుడే కదా అని చెప్పేసి అనుకున్న సమయంలో వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్పిన, కవితక్క చాలా మొండిది గట్టిది కాబట్టి తప్పకుండా మన కోసం తిరిగి వస్తుంది. కాబట్టి మీ అందరికీ కేటీఆర్ గారు కూడా ఎప్పుడు ఏమని చెప్పారంటే మా చెల్లె తప్పకుండా వస్తుంది, మీ అందరికీ అండగా ఉంటుందని చెప్పేసి భరోసానిస్తే ఆ భరోసాను మరి మేమందరం కూడా వాళ్ళ లోపల నింపితే మరి రాయికల్ పట్టణంలో దాదాపు ఒక ఇద్దరు తప్ప టోటల్ కౌన్సిలర్లు అందరూ కూడా మన వెంటే ఉన్నందుకు ముఖ్యంగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ పండగ అనగానే కేసీఆర్ గారు పిలిచి మాట్లాడిన వెంటనే అక్క మన జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు పట్టణాలందరి ముఖ్య నాయకులతోటి పెద్దలు విద్యాసాగర్ రావు, రమణన్న గారు అందరం కూడా కలిసి మాట్లాడి ప్రతి ఊరు నుండి మనకిచ్చిన 5,000 టార్గెట్కు మించి మేము 5,800 వరకు టార్గెట్ చేసుకోవడం జరిగింది. మరి దాన్ని తూచా తప్పకుండా మరి మీ ఆదేశానుసారం ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు బస్సుకు ఎంతమంది వస్తున్నారు వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు, బస్సుకు ఇద్దరు ఇన్ఛార్జీలను పెట్టుకొని పకడ్బందీగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాట్లు కూడా పూర్తయినాయక ఎవరికి కూడా ఏ ఇబ్బంది కూడా తలెత్తదని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తూ మరి ఇవాళ పార్టీ పండుగకు జగిత్యాల నియోజకవర్గం అంతా కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి మీకు మేమందరం కూడా తెలియజేస్తున్నామని చెప్పేసి తెలుపుతూ ఇవాళ జగిత్యాల నియోజకవర్గం అన్ని నియోజకవర్గాల పరిస్థితి వేరైతే జగిత్యాల నియోజకవర్గ పరిస్థితి వేరన్న సంగతి మీకు తెలుసు. ఇవాళ ఎక్కడుండే ఒకనాడు మరి నమ్మి టికెట్ ఇస్తే పారిపోయిన దొంగలు మరి ఇవాళ అక్కడి నుంచి మనకు రావాలి రావాలి మీరు అని చెప్పేసి ప్రతి గడప తట్టిన మనము ఇవాళ ఎట్లున్నదంటే రాను రాను ప్రభుత్వం మీద వ్యతిరేకత, అదేవిధంగా కేసీఆర్ సార్ మీద అభిమానం. కొన్ని వీడియోలు చూస్తారు, అన్నా కేసీఆర్ అన్న ఎక్కడున్నావు నువ్వు రావాలి అని చెప్పేసి కొన్ని మాటలు మీరు వినిపిస్తూ ఉంటే మరి గుండె తరుక్కపోతుంది వాళ్ళ బాధలు వింటే. ఆ విధంగా ఇలా రోజు రోజుకు కేసీఆర్ గారి ఆదరణ పెరుగుతుంది. మా అందరి పక్షాన కూడా మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం అక్క.
అదేవిధంగా ఇలా కొన్ని సోషల్ మీడియాలో చూస్తున్నాం, సిద్దిపేటలో హరీష్ అన్న పాదయాత్ర చేస్తున్నాడు అని చెప్పేసి చూస్తున్నాం. మరి మా కార్యకర్తలందరూ కూడా ఇంకా జోష్ రావాలి, ఇంకా ఎవరు అడిగినా కూడా కవితక్క పాదం మోపితే తప్పకుండా అటున్నోడందరూ కూడా సాటుగా ఇటు జెండా పడతాడు కవితక్క అభిమాని అని చెప్పే విధంగా ఇలా మీ పాదయాత్ర జగిత్యాల నియోజకవర్గంలో కొనసాగాలని చెప్పేసి మా అందరి మనసులో ఉన్నటువంటి మాటను మీ యొక్క దృష్టిలో పెడతా ఉన్నాం అక్క. ఎందుకంటే ఆనాడు మీరు జైల్లో ఉన్నప్పుడు ఆనాడు కేటీఆర్ అన్న రామన్న వచ్చి మా చెల్లె తప్పకుండా వస్తుంది, మీ కవితక్క తప్పకుండా వస్తుంది, గల్లీ గల్లీ తిరుగుతుంది, మీ అందరినీ లోకల్ బాడీస్ ఎలక్షన్లలో గెలిపిస్తుంది అన్న మాట ఇవాళ అక్షరాల నిజం చేసినటువంటి నాయకుడు రామన్న గారు. రామన్న అదేవిధంగా ఇంకా మీరిద్దరు కలిసి చేస్తే మాకు సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నాం అక్క. తప్పకుండా జగిత్యాల నియోజకవర్గం ఎప్పటికీ ఎల్లవేళలా మరి ఈ నియోజకవర్గం మీ నియోజకవర్గం, మరి ఇది మీ తల్లిగారి ఇల్లులాగా మేమందరం కూడా మా ఇంటి ఆడబిడ్డలాగా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా భావిస్తాం. కాబట్టి మా కార్యకర్తల్లో జోష్ నింపడానికి తప్పకుండా మీరు పాదయాత్రతో కదలాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరి మాట మీ యొక్క మనవి చేస్తూ ఉన్నాం. మరి ఏదైనా కూడా కవితక్క గారి ఆదేశానుసారం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దల ఆదేశానుసారం నాకు జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్ని అవమానాలు ఎదురైనా కూడా నాకు వెనుకకు తిరిగి చూస్తే కవితక్క ఉన్నదని ఒక ధైర్యం మాత్రమే నేను ఎక్కడ కూడా నోరు మెదపకుండా పనిచేసిన. అదే విధేయతతోటి ఇలా ఎన్ని విమర్శలు ఎదురైనా ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా మరి పార్టీకి విధేయతగా ఉంటూ పార్టీ క్యాడర్ సంక్షేమమే పార్టీ అభివృద్ధే ధ్యేయంగా మరి పార్టీకి ఏ టైంలో కార్యకర్తలకు ఆపదొచ్చినా అండగా ఉంటా కవితక్క గారి ఆధ్వర్యంలో కేసీఆర్ గారి ఆశీర్వాదంతో కేటీఆర్ గారి ఆశీర్వాదం ఉన్నంతసేపు భయపడేది లేదు, మీ అందరితో పాటు మీ బిడ్డగా నడుస్తా అని చెప్పేసి తెలియజేస్తూ తప్పకుండా 20 రజతోత్సవ సభ కార్యక్రమం మీ ఆధ్వర్యంలో సక్సెస్ చేస్తామని చెప్పేసి మాట ఇస్తున్నాం అక్క. Thank you. జై హింద్, జై తెలంగాణ.
మాకున్నారు కనుక మీ అండదండలతో ఈ కార్యక్రమానికి అనుగుణంగా విజయవంతం చేసుకొని మీరు చెప్పినటువంటి అనుకున్న దానికి అనుగుణంగా మించే విధంగా మా పార్టీ నాయకత్వం శ్రేణులతో కూడా ఉత్సాహంగా ఉన్నారు. మీరు రావడం వల్ల అది మరింత ఉత్సాహవంత వాతావరణం వచ్చింది. ఈ ఉత్సాహవంతమైన వాతావరణంతో మీరు చెప్పిన దానికి అనుగుణంగా వాల్ రైటింగే కానీ జెండా గతకు సంబంధించినటువంటి మళ్ళీ సరి చేసుకొని జెండాలన్నీ కూడా 150 గ్రామాలలో దాదాపు 60 వార్డులలో ఆ రోజు జెండాలన్నీ కూడా విధంగా ఎగిరేసి మేము బయలుదేరవచ్చామని చెప్పని ఆ విధమైనటువంటి దృఢమైన సంకల్పంతో దీక్షతోని ప్రతి నాయకుడు కార్యకర్త బయలుదేరని చెప్పి సందర్భంగా విన్నవించుకుంటూ పెద్దలు కేసీఆర్ గారిని దాదాపు ఇక్కడ ఎందుకంటే కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో కూడా కలవాలనే ఆశ ఉన్నది. ఏదైతే 27 ఏప్రిల్ తర్వాత వారైతే విశ్రాంతి తీసుకున్న తర్వాత జగిత్యాల కాన్స్టిట్యున్సీకి ఒక ప్రత్యేకమైన సమావేశం ఇచ్చి మా అందరినీ కూడా కల్పించినట్టయితే మా స్వంత ఇంట్లో ఉండేటువంటి పెద్ద మనిషి తండ్రితో సమానమైనటువంటి నాయకుడు చూసినట్టయితే మరింత ధైర్యంతో ముందుకెళ్లే పరిస్థితి వస్తుంది కనుక దాన్ని మీరు అవకాశం తీసుకొని అవకాశం కల్పించి ఈ కాన్స్టిట్యున్సీని తిరిగి ఎక్కడైతే ఎమ్మెల్యే ఎక్కడి నుంచి వెళ్ళిపోయిండో ఎమ్మెల్యే వెళ్ళిపోయినా కానీ ప్రతి BRS పార్టీ సైనికుడు, ప్రతి BRS శ్రేణుడు నేను ఎమ్మెల్యే అనే విధంగా కూడా తలెత్తుకునే విధంగా కూడా కార్యక్రమాలు మేము ఉంటామని చెప్పని మరొకసారి వినవించుకుంటూ పెద్దలు సాగరన్న మరి 3 రోజుల క్రితం ఈ కార్యక్రమం ఎలా జరుగుతుందని చెప్పని భావిస్తే నేను అనుకుంటా సాగరన్న అందరూ కూడా చెప్ప జరిగింది. దా వసంత గారికి నాకు ఆనాడు పెద్దలు కేసీఆర్ గారు స్వయంగా చెప్పి మీరు ముగ్గురు కలిసి కాన్స్టిట్యున్సీని బహిరంగ సభను అదేవిధంగా ముందుకు చెప్పి అన్నప్పుడు ఆనాడు నుంచి నేటి వరకు కూడా ప్రతి నిమిషం అందరం కలిసి పనిచేస్తున్నాం. చిన్న చిన్న భావాలు పొరపాట్లు ఉండడం సహజం రాజకీయాలలో, అవి పెద్ద పొరపాట్లు అనేటివి ఉండవు, ఉండకూడదు కూడా. BRS పార్టీ అధినేత కేసీఆర్ గారు చేసేటువంటి ప్రతి అక్షరం కూడా పొల్లువ్వకుండా పనిచేసే విధంగా కూడా ఉంటామని చెప్పని మరొకసారి వినియోగించుకుంటూ ఈ రమణకు ఎమ్మెల్సీ ఇస్తే నేను మీకు మళ్ళీ మీరు అన్నప్పుడు ఆనాడు సంజయ్ ఎమ్మెల్యే రావాలని చెప్పంటే నిరంతరం కష్టపడి ఎమ్మెల్యే అప్పచెప్పినాం. రేపు పదవులున్నా పదవులు లేకున్నా 76, 77లో కార్యకర్తగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించినాం. దాదాపు 48 గాను ఉన్నాం. దాదాపు 5-10 ఏళ్ళు ఉంటే ఎక్కువ కావచ్చు. పదవి ఉన్నా పదవి లేకున్నా అవకాశం రాకున్నా కానీ ఇచ్చిన పార్టీని ఉన్న పార్టీని నమ్మకంతో పనిచేసేటువంటి ఆలోచన ఉంది. దానికి అనుగుణంగా ముందుకెళ్తామని చెప్పని మరొకసారి పార్టీ అగ్రనాయకులైనటువంటి కవితమ్మ వస్తుంది అని చెప్పంటే నిండైన మనసుతో వచ్చినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మనందరం కూడా పెద్దలు కేసీఆర్ నాయకత్వంలో ముందుకు తీసుకెళ్ళాలని చెప్పని కోరుకుంటూ సెలవుకుంటాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
అనేక విషయాలు ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. నాయకులుగా, కార్యకర్తలుగా కొన్ని విషయాల పట్ల ఖచ్చితమైనటువంటి దృష్టిని సాధించి మనం ముందుకు సాగినప్పుడే పార్టీ మనుగడ కానీ రేపు మనం అనుకున్నటువంటి లక్ష్యం కానీ నెరవేరేటువంటి అవకాశం ఉంటుంది. కేవలం ఒక ఉత్సాహం వచ్చినప్పుడు, పరిస్థితి అనుకూలంగా ఉన్నప్పుడు చాలా గొప్పగా ఉండడం, పరిస్థితి అనుగుణంగా లేనప్పుడు కుంగిపోవడం అనేటువంటి పరిస్థితికి భిన్నంగా మనం పనిచేయవలసినటువంటి అవసరం ఆ సమయం అయితే వచ్చిందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. మొట్టమొదటిగా నాయకుల కార్యకర్తలందరికీ విన్నవించే విషయం ఏమిటంటే, దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 17-18 నెలలు కావస్తున్నది. ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో దక్కిన సంగతి మనకు తెలుసు.
పచ్చిగా ప్రజలను నమ్మించి మోసం చేసినటువంటి పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికీ అవే మాటలు మళ్ళీ మళ్ళీ చెబుతూ ప్రజలను మరొకసారి మోసం చేయడం కోసం కూడా ప్రయత్నం చేస్తున్న సంగతి కూడా మనకు తెలుసు. అయినప్పటికీ ప్రజలకు అన్ని విషయాలు అర్థమైనాయి. కాంగ్రెస్ అంటేనే మోసం, వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా బూటకం, ఏ ఒక్కటి కూడా వాళ్ళు అమలు చేయరు, మాటలు తప్ప చేతలు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు సాధ్యం కాదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ఉన్నారా? కవితక్క వచ్చినప్పుడు ఉన్నారు నిజమే, రానప్పుడు కూడా ఆనాడు నిజంగా కూడా చెప్పాలంటే ఆగం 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 నిజంగా ఆ రోజు కవితమ్మకు పుట్టడి కష్టం వచ్చినప్పుడు కూడా అదే ఉత్సాహంతో నిలబడాల్సి ఉండే. ఎందుకనంటే కార్యకర్తలే నిజమైన బలం కదా పార్టీకి, నాయకులే నిజమైన బలం కదా. కార్యకర్తలు నాయకులు లేకుండా పార్టీకి బలం ఎక్కడి నుంచి వస్తుంది? మీరొక్క మాట మాట్లాడితేనే మరి అది ప్రజల్లోకి పోతూ ఉంటుంది. మాట్లాడేటువంటి పరిస్థితి రావాలి. అందరూ కూడా మరి పార్టీని ఇంకా బలోపేతంగా ముందుకు తీసుకుపోవడం కోసం మీ శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఖచ్చితంగా రేపు 27 రోజు జరిగేటువంటి సభ ఏదైతే ఉందో సకాలంలో వచ్చి మరి విజయవంతం చేసి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి రానున్న కాలంలో ఒక బలమైన శక్తిగా ఇటు కాంగ్రెస్ను అటు బీజేపీని మట్టి కరిపించే విధంగా మనం ముందుకు సాగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న. జై తెలంగాణ.
ఏప్రిల్ 27న మీటింగ్ పెట్టిండ్రంటే ఆ మీటింగ్కి ఖచ్చితంగా ఆడబిడ్డల ఆశీర్వాదం ఉంటుందని చెప్పి 5,000 రూపాయలు మరి విరాళంగా ప్రకటించినటువంటి మా బీడీ అక్క చెల్లెలకు శిరస్సు వంచి నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు ఒక అన్నగా నిలబడి మీకు పెన్షన్ ఇస్తే ఇవాళ వారికి అండగా నిలబడి మీరు ఈ డబ్బులు ఇవ్వడం, మాకు దారి ఖర్చుల కోసమని విరాళం ఇవ్వడం మీ పెద్ద మనసును చాటుకున్నందుకు మా బీడీ కార్మికులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. అట్లనే మా రాయికల్ తమ్ముడు శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, సారీ మర్చిపోయినా. ఇంకా ఎవరిని చూసినా అందరు కూడా ఆత్మీయులు, అందరు కూడా హార్డ్ వర్క్ చేసే వాళ్ళే ఉన్నారు. ఎవరి పేరు చెప్పకుండా దయచేసి క్షమించాలని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ మీ అందరికీ తెలుసు, 27వ తారీఖు అంటే దేవేందర్ నాయక్ గారు ఫస్టే చెప్పిండ్రు, మాకు అలవాటైన ముచ్చట్నే 27 ఏప్రిల్ అనగానే అందరు బయలుదేరుతూనే ఉంటారు, కండువాలు సరి చేసుకుంటా మీటింగ్కి పోవాలని బయలుదేరుతూనే ఉంటారు. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకం. 25 సంవత్సరాలు అయింది టీఆర్ఎస్ పార్టీ పెట్టి. 25 సంవత్సరాల పండగ, రజతోత్సవం పండగ అంటే ఓన్లీ మన పండుగ గులాబీ పార్టీ కండువ కాదు. ఇది ఎవరి పండగ? ఇది తెలంగాణ ప్రజల పండుగ. ఎవరి కోసం పుట్టింది ఈ పార్టీ? తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని చాటడానికి పుట్టినటువంటి పార్టీ. నిజంగా ఒక్కసారి ఆలోచించాలి, 2001లో కేసీఆర్ గారు ఈ పార్టీ పెట్టి ఉండకపోతే మనందరినీ కూడా తెలుగోళ్ళు అనేటోళ్ళు కానీ తెలంగాణ వాళ్ళని మాత్రం అనేవాళ్ళు కాదు. తెలంగాణ వాళ్ళు అనేటటువంటి ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అష్ట కష్టాలు పడి సాధించి భారతదేశం యొక్క చిత్రపటాన్ని మొత్తం మార్చినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. మరి వారు పెట్టినటువంటి పార్టీ ఇవాళ 25 ఏళ్ళు అవుతుందంటే అది కేవలం BRS పార్టీ చరిత్ర కాదు, తెలంగాణ ప్రజల చరిత్ర, తెలంగాణ ప్రజల పోరాట చరిత్ర. ఎందుకంటే అవమానపడ్డం, ఒక్కసారి యాద్ చేసుకోండి. అంతకుముందు ఆంధ్ర పాలనలో ఉన్నప్పుడు తెలంగాణ యాసలో మాట్లాడినామా మనం? తెలంగాణ యాసలో మాట్లాడాలంటే ఇప్పటికి కూడా చెప్తారు నాకు, IT ఆఫీసులలో పనిచేసేటోళ్ళు, హైదరాబాద్లో ఉండేటోళ్ళు, మా ఆడబిడ్డలు బయట షాపుకు పోయినా, దుకాణానికి పోయినా, హోటల్కి పోయినా ఏమండి అని మాట్లాడాలి, మర్యాదగా మాట్లాడాలి, అంతేగాని తెలంగాణ వాళ్ళు మాట్లాడుకున్నట్టు మన యాస మాట్లాడే పరిస్థితి లేకుండే. 2001లో కేసీఆర్ గారు మైకు పట్టి తెలంగాణ యాసలో మాట్లాడితే అప్పుడు వచ్చింది ధైర్యం అందరికీ. అప్పుడు గుండె నిండా ధైర్యం పెంచుకొని మన భాష, మన యాస, మన పండుగ, మన పాట అని చెప్పి పిడికిలెత్తి ఉద్యమించినాం. మీరు గమనించాలి, 2001 నుంచి ఇప్పటి వరకు ఎన్నో అవమానాలు, ఎన్నో అవాంతరాలు, ఎన్నో కష్టాలు. ఇదే కాంగ్రెస్ పార్టీ 2004లో మనతో జట్టు కట్టింది. అన్న రమణన్న గారు చెప్పిండ్రు, ఇక్కడ జీవన్ రెడ్డి గారు గెలిచిండ్రంటే అప్పటికే చచ్చిన పీనుగులాగా పడి ఉండే కాంగ్రెస్ పార్టీ, దేశవ్యాప్తంగా జీర్ణ స్థితికి పోయి ఉండే కాంగ్రెస్ పార్టీ. కానీ ఆనాడు గులాం నబీ ఆజాద్ గారు కేసీఆర్ గారి ఇంటికి వచ్చి ఈ కండువాతో పొత్తు పెట్టుకుంటే రాష్ట్రంలో, దేశంలో అధికారంలోకి ఆనాడు వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ఏం మాట ఇచ్చిర్రు 2004లో? ఇగో 2004లో మనం అధికారంలోకి రాగానే కామన్ మినిమం ప్రోగ్రాంలో పెడుతున్నాం, వెంటనే రాష్ట్రం ఇస్తామని చెప్పిండ్రు. కానీ ఇయ్యలే. ఎప్పుడు ఇచ్చిర్రు? 2004లో ఇస్తామన్నది కొట్లాడంగా కొట్లాడంగా అరిగోసపడంగా కేసీఆర్ గారు నా శవయాత్రనో తెలంగాణ జైత్రయాత్రనో అని దీక్షకు పోతే దిగి వచ్చి అప్పుడు ఇచ్చిండ్రు తెలంగాణ, ఉట్టి ఉట్టిగా ఇయ్యలే. ఆ 10 ఏళ్ళు మనందరం కూడా ఎన్నో అవమానాలు పడ్డాం గ్రామంలో. మనం నిజంగా ఈ గులాబీ కండువ కప్పుకున్న వాళ్ళం తెలంగాణను రక్షించుకోవాలి, తెలంగాణను కాపాడుకోవాలి. తెలంగాణ ప్రజలు బాగుంటేనే మనం బాగుంటాం. తెచ్చుకున్నదే ప్రజల కోసం. ఆ ప్రజలు మరి పార్టీలు చెప్పేటటువంటి మాయమాటలు నమ్మకుండా మనం గట్టిగా ప్రతి ఒక్కరి దగ్గరికి పోవాలి. ఈ విషయాలన్నీ కూడా దయచేసి చెప్పాలి. ఇవాళ మనం పార్టీ బాధ్యత తీసుకున్నామంటే ఏం జరుగుతుంది? ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా యూత్కి వాళ్ళ ఉద్యోగాల కోసం కృషి చేస్తున్నారు. వాళ్ళని దగ్గర తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా నేను ఈ జగిత్యాల్లో చెప్తా ఉన్నా, 2014లో సంజయ్ అన్న ఓడిపోయిండు. 2018లో ఆ రోజు పెద్ద ఎత్తున యువకులు ముందుకు కదిలిండ్రు కాబట్టి, యూత్ ఆశీర్వదించారు కాబట్టే జగిత్యాల్లో 2018లో మనం గెలిచాం. మళ్ళీ 2023లో వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడ్డారు, మాకు ఇబ్బంది అవుతుంది అన్నారు. అప్పుడు సురేష్ నాయకత్వంలో ప్రతి మండలంలో శ్రీధర్ రెడ్డి ఇట్లా ప్రతి ఒక్కరం ప్రతి మండలంలో తిరిగి మరి బీఆర్ఎస్ ఏం చేసిందో చెప్పినాం, ఎక్స్ప్లెయిన్ చేసినాం, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినామో చెప్పినాం, అన్నీ చెప్పి వారిని దగ్గర తీసుకున్నాం. ఇప్పుడు 23 గెలుపులో మా మహిళలు కూడా చాలా పెద్ద పాత్ర పోషించారు. వారికి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా మైనారిటీ సోదరులు ఖచ్చితంగా ఆశీర్వాదం మీకే ఉంటామని చెప్పి వారు సంజయ్ అన్నకు ఆశీర్వాదం ఇచ్చారు. మీ అందరు చేయడంతో ఇవాళ గెలిచినాం. సో నా రిక్వెస్ట్ మీ అందరితో ఒకటే, ప్రతి గ్రామ కమిటీలో ఖచ్చితంగా మైనారిటీ సోదరులకు జాగా ఉండాలి, మైనారిటీ క్రిస్టియన్లకు ప్లేస్ ఉండాలి, అదేవిధంగా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరికీ సమ ప్రాధాన్యత ఉండాలి. మహిళలు వాళ్ళ మండలానికి మన అధ్యక్షులు ఉన్నారు, మహిళలకు దాదాపు ప్రతి మండలానికి కూడా మహిళా అధ్యక్షులు ఉన్నారు. వాళ్ళని ఇంకా పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మా అన్నలందరికీ చెప్తా ఉన్నా, లోకల్ బాడీస్లో 50% రిజర్వేషన్ వచ్చింది, రేపు అసెంబ్లీలో కూడా మాకు 33% వస్తుంది. కాబట్టి మా మహిళల్ని ముందుకు తీసుకెళ్ళి ఎంకరేజ్ చేయవలసిందిగా గ్రామ నాయకులందరినీ కూడా, కమిటీ నాయకులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నా. మహిళలు ముందుకొస్తేనే గ్రామంలో ప్రజలందరూ కూడా ముందుకొస్తారు. ఒక్క ఇంట్లో ఒక మహిళ కన్విన్స్ అయిందంటే ఇల్లు మొత్తం కన్విన్స్ అయినట్టే, అందులో ఎటువంటి అనుమానం కూడా ఉండదు. కాబట్టి వారిని ఎంకరేజ్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇంకొక మాట మా అన్నలందరూ అన్నారు, పోయినోళ్ళు పోయినరు, పోయేటోళ్ళు మళ్ళీ వస్తారంటే ఎట్లా అని. నేనేమంటున్నా అంటే, ఒక నది ఉన్నదనుకో, అది ముంగటికే వారుతుంది, ముంగటికే వారాలే కూడా, అదే ప్రకృతి ధర్మం. పోయినోడిని ఇడిచేసేయాలి అక్కడనే, మళ్ళీ వెనక్కు రావడం, వెనక్కి పోవడం, తెచ్చుకోవడం అవసరమే లేదు. ఎందుకంటే పాత నీరు పోతేనే కొత్త నీరు వస్తుంది. ఇవాళ చాలా మంది మహిళలు, యువకులు, అదేవిధంగా వ్యాపారవేత్తలు ప్రతి ఒక్కరూ BRS పార్టీలో జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. పోండి, దయచేసి ఇంటింటికి తిరగండి, తిరిగి మన గురించి చెప్పండి, మన పార్టీ చేసినటువంటి పనులు చెప్పండి, కొత్త వాళ్ళని తీసుకోండి. పోయిన వాళ్ళు, పాత వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు ఇంకా కూడా మోసపోతే మన తప్పైతుంది. ఒక్కసారి మోసం చేస్తే, ఒక్కసారి మోసపోతే ఎవరన్నా మంచిగా ఉంటుంది, రెండోసారి మోసపోతే మనకు చేత కాదు అనుకుంటారు. ఇవాళ మనం పార్టీ నుండి చేయి బట్టి నడిపించి గెలిపిస్తే సంజయ్ అన్న 2 సార్లు ఎమ్మెల్యే అయినారు. కేసీఆర్ గారు ఈ జిల్లా మీద శ్రద్ధ పెట్టి జగిత్యాల జిల్లా ఇచ్చిర్రు, 4500 డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు. హైదరాబాద్ తర్వాత అతిపెద్ద డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది జగిత్యాలనే. అదేవిధంగా మెడికల్ కాలేజ్ ఇచ్చిర్రు, అదేవిధంగా డిఎంఎఫ్టి నిధులు వందలాది కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. గ్రామాలలో రోడ్లు ఒకటి కాదు, రెండు కాదు. డాక్టర్ సంజయ్ గారు వచ్చి నన్ను ఏది అడిగితే అది నేను కేటీఆర్ అన్నకో కేసీఆర్ గారికో చెప్తే కాదనకుండా ఇచ్చిర్రు కాబట్టి ఇవాళ జగిత్యాల్లో గెలిచినాం మనం. ఆ విషయాన్ని దయచేసి అందరూ కూడా గమనించాలి. మనం ఏ పండగ వచ్చినా, సేవాలాల్ జయంతి వచ్చినా అఫీషియల్గా వేసుకున్నాం, క్రిస్మస్ పండగ వచ్చినా అఫీషియల్గా వేసుకున్నాం, అంబేద్కర్ జయంతి అయినా అఫీషియల్గా వేసుకున్నాం. ఇట్లా ప్రతి ఒక్కటి చేసుకొని ప్రతి ఒక్కరిని గౌరవించుకొని మనం ముందుకెళ్తున్నాం. మన జగిత్యాల్లో మీ అందరినీ మళ్ళీ ఒకసారి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, జగిత్యాల అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే జగిత్యాల. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో మాట ఇచ్చిండ్రు, జగిత్యాల జిల్లా వేస్తా అన్నారు, చేసిండ్రు, కాలేజ్ ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రు. ఇంకా అద్భుతంగా జగిత్యాల డెవలప్ కావాలంటే మళ్ళా గులాబీ జెండానే ఎగరాలే. అది జగిత్యాల్లో లోకల్ ఎలక్షన్ నుంచి ఎమ్మెల్యే ఎలక్షన్ దాకా, ఎంపీ ఎలక్షన్ దాకా ఎన్నిక ఏదైనా ఎగిరే జెండా ఈ గులాబీయే కావాలని చెప్పి మనందరం కూడా ప్రతిజ్ఞ తీసుకోవాలి. ఏప్రిల్ 27వ తారీఖున జరిగేటటువంటి మన మహాసభ తెలంగాణలో కుంభమేళా జరుగుతుందా అన్నట్టు ఉంటుంది. లక్షలాది మంది తరలి వస్తారు. కాబట్టి అందులో మన పాత్ర ఉండాలి, జగిత్యాల పిడికిలు కూడా అక్కడ లేవాలి అని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరి పెద్ద ఎత్తున జాగ్రత్తగా తరలి రావాల్సిందిగా అందరినీ పిలుపునిస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. ఎక్కడోళ్ళు అక్కడ 2 నిమిషాలు కూర్చోవాలి, ఎందుకంటే మంచిగా జగిత్యాల చలో వరంగల్ సభ పోస్టర్ మనం రిలీజ్ చేసుకోవాలి. కేటీఆర్ అన్న మనకు ఒక బాధ్యత పెట్టిండు. ఆనాడు నేను లేనటువంటి సందర్భంలో అన్న ఒక మాట చెప్పిండు, జగిత్యాల మళ్ళీ తప్పకుండా కవిత పోతుంది, అంతా కూడా తిరుగుతుంది, తిరిగి మరి పార్టీ బాధ్యత తీసుకుంటుందని. రామన్న ఆదేశాల మేరకు ఇవాళ మనం జగిత్యాలలో ప్రతి గ్రామంలో కమిటీ వేసుకున్నాం. ఫ్యూచర్లో పార్టీ నుంచి ఏ ఆదేశం వచ్చినా ఖచ్చితంగా ముందుకు తీసుకొని పోతాం. మరి పెద్దలు వారి డైరెక్షన్లో ముందుకు నడిచి పార్టీని బలోపేతం చేస్తామని కూడా మరొకసారి తెలియజేస్తూ thank you. జై తెలంగాణ.